పదకొండు వేల ఎకరాల్లో సుమారుగా ఒక నాలుగు వేల మంది ఫార్మర్స్ పపాయ పండిస్తున్నారు. సో దీంట్లో ఇరవై టన్నులు దాదాపు మనకు దిగుబడిగా వస్తుంది పపాయ. సో ఈ బొప్పాయి అనేది ఆ, ప్రధానంగా కాకుండా కోడూరు దగ్గర, కోడూరు నియోజకవర్గము ప్లస్ రాజంపేటలో కొంత మాత్రం మనకి ఇప్పుడు సాగుబడిలో ఉంది. ఒక నాలుగు వందల ఎకరాలు మాత్రము పీలేరు, మదనపల్లి అలాగే ఈ సైడ్ ఉంది. అదంతా కూడా హార్వెస్ట్ అయిపోయింది, దాంతో ఇబ్బంది లేదు. మనకు జూన్లో స్టార్ట్ అయింది ఫస్ట్ కటింగ్. జూన్ జూలై మొత్తం కూడా సాగిన తర్వాత మనకు ఫస్ట్ కటింగ్ చివరిలో సెకండ్ కటింగ్ స్టార్టింగ్ అప్పుడు ఇష్యూ వచ్చింది. పదహారు రూపాయలు ఉన్న కేజీ కాస్త సడన్గా ఏడు రూపాయలకు తగ్గించడం లాంటివి జరిగాయి. అప్పుడు మనం ఇంటర్వ్యూన్ అయిపోయి ట్రేడర్స్, నార్త్ ఇండియా నుంచి వచ్చిన ఢిల్లీ సేట్లు, రాజస్థాన్ వీళ్ళందరికీ, లక్నో నుంచి వచ్చిన సేట్లు, మన దగ్గర ఉన్నటువంటి యాభై ఆరు మంది మిడిల్ మెన్ ట్రేడర్స్, అలాగే రైతు అసోసియేషన్స్, రైతులు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కోడూరు అండ్ ఆల్సో ఇన్ఛార్జ్ గారు రూపానంద రెడ్డి గారు అందరితో కూర్చొని ఆ రోజు సబ్ కలెక్టరు, నేను, ఏఎస్పీ గారు అందరూ కూర్చొని కూడా ఆ రోజు డిసైడ్ చేయడం జరిగింది. ప్రైస్ అనేది ఢిల్లీలో హోల్సేల్ ప్రైస్ ఆ రోజు చూస్తే ముప్పై ఐదు రూపాయల వరకు ఉంది. సో అవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అందరం కలిసి కంక్లూజన్ వచ్చింది, వచ్చే ఐదు రోజుల పాటు తొమ్మిది రూపాయలు మెయింటైన్ చేయాలని చెప్పారు. ఆగస్ట్ ఆరో తారీఖు కూడా అలాగే చేసి వాళ్ళు మళ్ళీ ఒక రూపాయి తగ్గించాలని చూసినప్పుడు సో ఈ ట్రేడర్స్ అందరి మీద కూడా మరొకసారి మీటింగ్ పెట్టి గట్టిగా చెప్పడం వల్ల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా వాళ్ళు మంచి ప్రైస్ మెయింటైన్ చేశారు. ఎక్కడన్నా చిన్న కాయ దొరికితే ఒక రూపాయి తగ్గించడం లాంటి చేశారు, కానీ అదర్వైజ్ మంచి రేట్ వచ్చింది. ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత మాత్రము ఈ కోడూరు, ఓబులవారిపల్లి అనే ఈ రెండు మండలాల్లో ప్రధానంగా కూడా రెండో కటింగ్ అయిపోయింది, మూడో కటింగ్ వచ్చేసింది. మూడో కటింగ్ అనేది చాలా చిన్న సైజ్ వస్తుంది ఇంకా, దానివల్ల వాళ్ళు ఆరు ఏడు ఐదుకు తగ్గించడం జరిగింది. At the same time Chitvel మరియు పెనగలూరులో ఒక రెండు వేల రెండు వందల ఎకరాల వరకు ఉంది. వాళ్ళు ఏంటంటే లేట్ సోయింగ్ ఉంది, కోడూరు కంటే కూడా ఇంకొక పది పదిహేను రోజులు వెనక్కి నాటడం వల్ల వాళ్ళ దగ్గర కొంత ఫస్ట్ కటింగ్ ఉంది, సెకండ్ కటింగ్ కూడా ఉంది. సో ఏదైతే ప్రై ప్రైస్ కోడూరు ఓబులవారిపల్లి ఇస్తున్నారో అదే ప్రైస్ని ఫస్ట్ కటింగ్ అప్ చిట్వేలుకు ఏది పెనగలూరు వాళ్ళకి ఇద్దామని ప్రయత్నం చేశారు. సో అది కాస్త మనకు తెలిసిగానే తెలియగానే లాస్ట్ టూ డేస్ నుంచి వాళ్ళతో మాట్లాడుతున్నాం. నిన్న ట్రేడర్స్ అందరితో కూర్చొని ఏడు రూపాయలకు ఫిక్స్ చేయడం జరిగింది. ఈరోజు నేను స్వయంగా చిట్వేలులో ఒక రెండు మూడు ఫీల్డ్స్ కూడా వెళ్ళడం జరిగింది, రైతులతో సంభాషించడం జరిగింది. అలాగే ట్రేడర్స్తోని వీళ్ళందరితో మనం ఇప్పుడు సబ్ కలెక్టర్, ఏఎస్పీ గారు ఇద్దరు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. సో వాళ్ళు ఈ రోజు ఒప్పుకున్నది ఎనిమిది రూపాయలకు ఒప్పుకున్నారు. ఎనిమిది రూపాయలు మంచి సైజు ఉన్నటువంటి ఫస్ట్ అండ్ సెకండ్ కటింగ్కి ఇస్తున్నారు. ఇక థర్డ్ కటింగ్ వచ్చేసరికి ఏడు రూపాయలు కానీ అంతకంటే తక్కువ, అంటే ఏడున్నర కాయ సైజుని బట్టి ముందుకెళ్లాలని నిర్ణయించుకోవడం జరిగింది. సో దీని మొత్తంలో కూడా ఇంకొక మంచి అంశం ఏంటంటే రోజువారీగా గుడ్డు ప్రైస్ ఎలాగైతే పేపర్లో ఇస్తున్నామో పపాయ ప్రైస్ని కూడా నిర్ణయించాలని జ- జరిగింది. అయితే పపాయ ప్రైస్ ఒకే విధంగా ప్రభుత్వం కానీ కలెక్టర్ కానీ నేను డిసైడ్ చేయడం కన్నా కూడా మనకు ప్రతిరోజు ఢిల్లీలో ఎంత ఉంది, రాజస్థాన్లో ఎంత ఉంది, లక్నోలో ఎంత ఉంది, పంజాబ్లో ఎంత ఉందో మనకు హోల్సేల్ ప్రైస్ తెలుసుకొని ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టేసుకొని ఆ ఢిల్లీ నుంచి, నార్త్ ఇండియా నుంచి వచ్చే సేట్లు, మన యాభై ఆరు మంది మిడిల్ మెన్ ట్రేడర్స్ మరియు రైతులలో ముఖ్యమైన నాయకులుగా ఉండేవారు, అలాగే అన్ని ర- అన్ని అధికారులు, హార్టికల్చర్ అధికారులు కానీ, ట్రాన్స్పోర్ట్ అధికారులు కానీ, పోలీస్ వారు కానీ, రెవెన్యూ వారు కానీ అందరూ కూడా అందులో ఉంటారు. సో ప్రతిరోజు నేను ఆ ఢిల్లీ నుంచి వచ్చే ప్రైస్ని మొత్తం కూడా అక్కడ పోస్ట్ చేసి వీళ్ళ ఖర్చులు లాభాలు పోను ఎంత ఇస్తారు అనేది సేట్లు ట్రేడర్స్ కూడా సాయంకాలం ఐదున్నరకు వాళ్ళు మీటింగ్ పెట్టుకొని డిసైడ్ చేయాలి. ఆ డిసైడ్ చేసిన ప్రైస్ అక్కడ ఉండే ప్రైస్కి అనుగుణంగా ఉందో లేదో కలెక్టర్ చూసి చివరి ఆఖరికి కలెక్టర్ వాళ్ళందరూ కలెక్టివ్ ఒక ప్రైస్ డిక్లేర్ చేసి దాన్ని సోషల్ మీడియా ద్వారా, అలాగే ప్రధాన మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా కూడా ఎగ్గు తరహాలో మనం ప్రైస్ అందిస్తే సాధారణంగా ఎక్కడైతే గ్యాప్ ఉంది, ఇప్పుడు ఢిల్లీలో మంచి ప్రైస్ ఉంది, ఇక్కడ మనకి ఇవ్వట్లేదు, ఇటువంటి గ్యాప్స్ అన్ని తగ్గిపోతాయి. ఎనభై శాతం టైమ్స్ కూడా మనకు మంచి ప్రైస్ కూడా దొరుకుతుంది. సో తద్వారా వచ్చేది కూడా దసరా ఉంది, దసరాలో మనకు డిమాండ్ బాగా పెరుగుతుంది, తద్వారా సో మంచి ప్రైస్ దొరుకుతుందని ఆలోచన చేస్తున్నాము. ఈ మోడల్ కనుక సక్సెస్ అయిపోతే దీన్ని బనానా కూడా తీసుకెళ్ళడం, అన్ని క్రాప్స్ కూడా, అంటే అన్ని మన ప్రధానంగా కూడా బనానా ఉంది అక్కడ. ఆ తర్వాత మ్యాంగో అనేది ఇంకా డిఫరెంట్ ఇష్యూ. మ్యాంగోలో మళ్ళీ బేనిషా ఉంది, ఆ తర్వాత తోతాపురి ఉంది, రెండు వేరు వేరు ఉన్నాయి. బట్ యాజ్ ఆఫ్ now మనము దీన్ని ఆ, చేద్దామని నిర్ణయించడం జరిగింది. ఆ ఢిల్లీ సైడ్లు కూడా ట్రేడర్స్ అండ్ ఫార్మర్స్ అందరూ కూడా సంతోషంగా ఒప్పుకున్నారు. ఇప్పుడు మనకు చిట్వేల్ మరియు పెనగలూరు ఏదైతే చెప్పానో వాళ్ళందరి దగ్గర కూడా ఐదు వేల ఐదు వందల టన్నుల ఫస్ట్ అండ్ సెకండ్ క్రాప్ ఉంది. దాదాపు మూడు వేల టన్నుల వరకు ఫస్ట్ క్రాప్, ఒక ఆరు వేల వరకు కూడా సెకండ్ క్రాప్, అంటే తొమ్మిది వేల ఐదు వందల వరకు ఉంది. అదంతా కూడా మంచి ప్రైస్కి వెళ్ళేలాగా చర్య తీసుకుంటాం, ఎవ్వరూ ఇబ్బంది పడాల్సిన పని లేదు. దీంతో పాటు twenty four by seven call center sub collector ఆఫీస్లో పెట్టడం జరిగింది. At the same time Koduru చుట్టుపక్కల మొత్తం రాజాపేట చుట్టుపక్కల చెక్ పోస్టులు పెడుతున్నాము. ఏ రైతుకి ఇబ్బంది వెంటినా ఎవ్వరికి భయపడకుండా కాల్ చేయండి, మీ వివరాలు ఎవ్వరికి ఇవ్వము. ఆ ట్రేడర్స్ ఎవరైతే ఆ, తక్కువ ప్రైస్ అంటే మనకు ఆ సూటబుల్ ప్రైస్ ఏదైతే మనం చెప్పామో అది కాకుండా మరీ తక్కువకి వెళ్తే మాత్రము వారిపైన చర్యలు కూడా తీసుకుంటాము. రైతులు ఎవరు కూడా భయపడొద్దు, ఆందోళన చెందవద్దు. అట్ the same time ఇతరత్ర విషయాలు కాకుండా మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్కి దగ్గరగా ఉంటుంది మీకు. అది కాకపోతే కలెక్టర్ ఆఫీస్ నేను కూడా సిద్ధంగా ఉంటాను. సో అందరూ కూడా ధైర్యంగా ఉండండి. సో మంచి ప్రైస్ కూడా మీకు దొరుకుతుంది. So that is for papaya. Thank you.